డయేరియా అనుమానిత లక్షణాలతో గుంటూరు ప్రభుత్వాసుపత్రికి వచ్చే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. జీజీహెచ్లోని ప్రత్యేక వార్డులో బుధవారం నాటికి ముప్పై రెండు మంది చికిత్స పొందుతుండగా గురువారం ఆ సంఖ్య నలభై నాలుగుకు చేరింది. వీరిలో గుంటూరు నగరానికి చెందిన వారు ఇరవై నాలుగు మంది ఉండగా మిగిలిన వారు తాడేపల్లి, తెనాలి, పేరేచర్ల, రావెల ప్రాంతాల నుంచి వచ్చినట్లు వైద్యాధికారులు చెబుతున్నారు. వాంతులు, విరేచనాలతో బాధపడుతున్న వారికి జీజీహెచ్లో అత్యుత్తమ వైద్యం అందిస్తున్నామని, అందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. డయేరియా అనుమానిత లక్షణాల నేపథ్యంలో కార్పొరేషన్ సరఫరా చేసే తాగునీటికి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు.
విరోచనాలు అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి వచ్చినప్పుడు మనము ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వారికి యాంటీబయాటిక్స్, అలాగే మోషన్స్ వాంతులు అవుతున్నాయి కాబట్టి వాంతులు అవ్వకుండా మందులు ఇస్తూ, అట్లాగే ఈ మోషన్స్ ఇవి అయినప్పుడు ఎలక్ట్రోలైట్స్ పోతాయి కాబట్టి ఫ్లూయిడ్స్ ఇస్తూ, ఐవి ఫ్లూయిడ్స్ ఇస్తూ వాళ్ళని స్టెబిలైజ్ చేస్తాము. చాలామంది ఇప్పుడు డిశ్చార్జ్ కూడా రెడీ అవుతున్నారు. అందరూ స్టేబుల్గా అయితే ఉన్నారు. మనం ప్రజానీకానికి చెప్పింది ఎందుకంటే చాలామంది ఇక్కడ అర్బన్ పీపులే ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీరు వాటర్, ఎందుకంటే వర్షపాతం చాలా నమోదైంది, ఎక్కడైనా వాటర్ కంటామినేట్ అయి ఉండొచ్చు. సో ప్రతి వాళ్ళు కూడా వాటర్ని కాచి చల్లార్చిన వాటర్ తాగితే ఇబ్బంది ఉండదు.
ఈ ఇరవై నాలుగు కేసుల్లో ఇప్పటికి అంటే నిన్న సాయంత్రం నుంచి ఈ రోజు వరకు టూ టైమ్స్ మనం వాటర్ టెస్టింగ్ చేయించాం. సో రెసిడ్యుల్ క్లోరిన్ అనేది జీరో పాయింట్ ఫైవ్ పైన ఉండాలి. అది అది మెయింటైన్ అవుతుంది మెయింటైన్ అవుతుంది ఎక్కడ కూడా తగ్గల. ఇంకొకటి మనకి రీజనల్ ల్యాబ్, మెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో రీజనల్ ల్యాబ్ ఉంది. వాళ్ళని కూడా మనము ఈ ఒకవేళ అంటే వాటర్ ఎలా ఉంటుందంటే డిస్ట్రిబ్యూషన్ నుంచి మనం పట్టుకున్న తర్వాత వాటర్ సప్లై వచ్చేటప్పుడు అది మళ్ళీ మనం నిలవ పెట్టుకుంటే ఈ క్లోరిన్ శాతము తగ్గడానికి కానీ అవకాశం ఉంటుంది. అందుకని మనం ఏం చేసాము, రీజనల్ ల్యాబ్ వాళ్ళని కూడా పిలిపించి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ టైంలో అంటే సప్లై టైంలో ఉన్నటువంటి వాటర్ని తీసుకొని టెస్టింగ్ కూడా చేయటం జరిగింది. అన్ని చోట్ల క్లోరిన్ మెయింటైన్ అవుతుంది.